దేవుడు ఏదైతే వద్దురా నాయన, ఇది దుర్వ్యాపారం రా బాబు, దుర్వ్యాపారం జరిగించిన నా ప్రియురాలికి నా మందిరముతో నిమిత్తం ఏమిటి? What the connection with my church? దేవుడు చెబుతున్న మాట. ఏం చేస్తున్నారు? ఆయన నామపెట్టబడిన మందిరంలోనికి హేయమైన వాటిని మొత్తం తెచ్చి పెడుతున్నారు. ఇక ఎంత చెప్పినా కూడా ఇలాగే చేస్తున్నామని ఆయన ఏం చేశాడు తెలుసా? అదే ఇర్మియా పన్నెండు ఏడు, ఇర్మియా పన్నెండు ఏడు, నా మందిరమును ఏం చేస్తున్నాడట?
నా మందిరమును విడిచి ఉన్నాను.
ఓరు నాయన, వీళ్ళు వినేటట్లేరురా బాబు, ఎందుకు వచ్చిన గొడవ, వీళ్ళు చెప్పి చెప్పి నా నోరు పోతుందని ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు చర్చిలు ఎవరు అన్నారు? ఇప్పుడు దేవుడు ఉంటేనే కదా. ఆయన అన్నాడు, నా మందిరం విడిచి వెళ్ళిపోయాను అన్నాడు. చాలా బాధాకరం అండి. మనం ఆయన దుఃఖపెట్టే విషయాల్లో అలాగే ఉండడం వల్ల ఆయన మనకు చెప్పలేక ఏం చేయాలో తెలియక విడిచి వెళ్ళిపోతున్నాడు. నేను అంటాను, ఈరోజు చాలా మందిరాలు ఆయన లేడు, is no more, లేడు, ఆయన ఉండలేడు. అరే ఇప్పుడు నీకు ఇష్టం కానీ చేస్తుంటే నువ్వు ఉంటావా నీ ఇంట్లో? నీ మాట చల్లట్లేదు, నీ మాట అసలు అసలు జరగట్లేదు అన్నప్పుడు అక్కడ ఉండగలవా? ప్రశాంతంగా ఉండగలవా? ఈరోజు కొంతమంది ఇళ్లల్లో ఎందుకు లేని పరిస్థితి, ఉండలేని పరిస్థితి అంటే వాళ్ళ మాట చల్లని పరిస్థితి. నీ ఇంట్లో నీ మాటకు విలువ లేనప్పుడు ఆ ఇంట్లో నువ్వు ఉండడానికి ఇష్టపడలేవు. మరి ఆయన ఇంట్లో ఆయన మాట చల్లనప్పుడు ఆయన ఎలా ఉండగలడు? ఉందా బైబిల్ ఆ మాట? హలో, ఉందా? ఏంది అటు చూస్తున్నారు? పాస్టర్ గారు విచిత్రం చెప్తున్నాడు. అమ్మా, నా ప్రసంగం కాదు ఇది, నా మాటలు కాదు, బైబిల్లో ఉన్న మాటలే. బైబిల్ ఉన్నాయా? ఇంకెవరు చదవండి ఆ మాట. ఇర్మియా పన్నెండు ఏడు చదవండి ఇంకొకరు.
నా మందిరమును నేను విడిచి ఉన్నాను.
అమ్మా నువ్వు ఆగమ్మా, వాళ్ళు ఎవరో ఒకరు చదువుతారు. పాస్టర్ గారు పాస్టర్ గారు వాళ్ళు సొంత బైబిల్లో మాటలు చదివేస్తున్నారండి, ఆ బైబిల్లో లేవు అన్నట్టు చూస్తారు ఒకడు. అందుకని భయం పుట్టింది నాకు. చెప్ప చెప్పండి ఇంకో ఒకరు చదవండి ఇటు.
నా మందిరమును నేను విడిచి ఉన్నాను.
ఉందా ఆ మాట? ఉందా బైబిల్లో? అసలు అసలు పిచ్చెక్కే విషయాలు ఉన్నాయండి బైబిల్లో. అసలు మనం చేసే పనికి ఆయన అసలు ఆడ ఉండట్లేదు, దుర్వ్యాపారం జరుగుతుంది.
దేవుని సన్నిధిలో పరిశుద్ధతకి తావులేని పరిధులైపోతున్నాయి. బైబిల్ చెబుతుంది, నా మందిరంలో ఎన్నటికెన్నటికైనా పరిశుద్ధతయే నిలవాలని కోరుతున్నాడు. హల్లెలూయా. అందుకనే మనం పాడుతాం కదా, పరిశుద్ధమైనది నీ సన్నిధి, పరిశుద్ధమైనది నీ సన్నిధి, ఎంతో అభిషేకముతో నిండి ఉన్నది, నీ సన్నిధిలో నన్ను నిలుపుమా, నీ సన్నిధిలో నన్ను నిలుపుమా. కాస్త దేవుని సన్నిధి అనుభవించే స్థితిలోకి రండి. నా బాధ ఏంటంటే, దేవుని సన్నిధిలో నువ్వు ఇబ్బందిగా అదేదో భారకంగా ఉండకూడదు. దేవుని సన్నిధిలో ప్రశాంతం ఉంది, ఫ్ర ఫ్రెష్గా ఉండు, ఫ్రీ అయిపో అంతే. నీ మనసులో ఎన్ని బాధలు ఉన్నా ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా దేవుని సన్నిధిలో తేలికైపోవాలి నువ్వు. ఆ అనుభవం నీకు వస్తే నేను అంటాను దేవుని సన్నిధి నువ్వు అనుభవిస్తున్నావని అర్థం. దేవుడికి మహిమ కలుగునుగాక. ఎలా వచ్చావో అలాగే డబల్ పోర్షన్లో వచ్చాడు పెట్టొచ్చావు, వెళ్ళాడు ఎట్లా వెళ్ళావు ఉపయోగం ఏముంది? ఆమా ఏడపోయావు నువ్వు, ఏడపోయావు? దేవుని సన్నిధిగా చెప్పాలి, సిగ్గు ఉండాలి, సిగ్గు వస్తుందిగా. దేవుని సన్నిధికి వస్తే వచ్చేటప్పుడు ఎట్టొచ్చావు, వెళ్ళేప్పుడు ఎట్టపోయావు అనుకో, ఈ నవ్వుతారు జనాలు. నా నేను చెప్పేది ఏంటంటే దేవుని సన్నిధి ఆయన అనుభవించండి, ఆ స్థాయిలోకి మీరు రావాలి. అది నేను కోరుకునేది. నేనేదో నా కళ ప్రదర్శించట్లే, నేనేదో టాలెంటెడ్ స్పీకర్ని ఇట్టా ఇట్టా మాట్లాడుతా అది లేదు, నాకు అంత సీన్ లేదు. నా తలంతులు నా ప్రయోగాలు అక్కడ ఏం పనికిరావు. నేను కోరుకునేది ఏంటంటే దేవుని వాక్యాన్ని అంగీకరించు, దేవుని వాక్యాన్ని ఒప్పుకో. దేవుని వాక్యాన్ని అంగీకరించి ఒప్పుకోవడం వల్ల తేలికైపోతావు, నీ జీవితంలో బలాన్ని పొందుకుంటావు. ఇప్పుడు ఎలా ఉన్నావు అలా ఉండవు. ఈ సంవత్సరంలో అరాకొర లోక సంబంధ వ్యవహారంలో దొర్లుతున్నావా, తర్వాత రోజులు అలా ఉండవు, నువ్వు యోగ్యుడిగా మారిపోతావంతే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే ఆయన వాక్కును పంపి రోగులు బాగు చేశాడు. హల్లెలూయా. అంతే. సేవకులం కదా, కొన్ని సంవత్సరాలు సేవ చేస్తున్నావు, నువ్వు దేవుని వాక్యం స్పందిస్తున్నావా లేదు నాకు తెలుసు. నీ ముఖం చూస్తే అర్థమైపోద్ది నాకు. నువ్వు అసలు ఉలుకు పలుకున్నట్టు ఉండక. నాతో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను దేవుని సన్నిధిలో ఉన్నాను, నన్ను నేను సరి చేసుకోవడానికి వచ్చి. మనం ఎక్కడికి ఎందుకు వచ్చాం? మనం ఏదో పరమ పరిశుద్ధులను రాలే, మనలో లోపాలు ఉన్నాయి, పొరపాట్లు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. దేవుని చేత దర్శించబడి బలాన్ని పొంది ఆ లోపం నుంచి బయటికి రావడం కొరకే బూస్ట్ బూస్ట్ బలం బలం పొందుకొని పో, వాడి రాజ్యం కూలిపోద్ది. కొట్టు గట్టిగా.
పరలోకానికి విరోధమైన పాపం. చిన్న కొడుకు దుర్వ్యాపారంలో చిక్కుకున్నాడు. ఇప్పుడు చెబుతున్నాడు, తండ్రి నీకు విరోధంగా, పరలోకానికి విరోధంగా పాపం చేశాను. ఏంటి ఇతను చేసింది? దుర్వ్యాపారం. దుర్వ్యాపారానికి చిక్కిన ఈ వ్యక్తి దూరదేశానికి వెళ్ళడమే కాదు, తండ్రికి దూరం అవడమే కాదు, బొత్తిగా బొత్తిగా తండ్రితో సంబంధం లేని స్థాయిలోకి వెళ్ళిపోయాడు. చివరికి మొత్తం పోగొట్టుకున్నాడు. డబ్బులు పోయాయి, వ్యాపారం పోయింది, విలువ పోయింది, ఉన్నవని పోయి ఏం చేయాలో తెలియక పంచం చేయలేడు. అద్భుతం. ఆ సందర్భంలో సైతాను గాడు డైలాగ్ చెప్పుంటాడు, చచ్చిపోరా చచ్చిపోరా అని. చావుకు తావేవలే, నేను నా తండ్రి ఇంటికి వెళ్తాను, అది నా ఇల్లు. నేనంటే ఇది నీ ఇల్లు, ఇది ఎవరిల్లు? ఎవరిల్లు అండి? పొరపాటు చేసావు, దోవ తప్పావు, తిరిగావు, సరి చేసుకొని తండ్రి ఇంటికి రావడం తప్పేముంది? ఎవరు తప్పట్ట తప్పట్టినంత మాత్రాన మనం తప్పుడు వాళ్ళం అయిపోం. దేవుడు మనల్ని క్షమిస్తే ఎవరు కూడా మన మీద పాపం మోపలేరు. దేవుడు క్షమిస్తే, దేవుడు నీకు పక్ష నీ పక్షం అయితే ఎవడు నీకు విరోధి? దేవుడు నిన్ను క్షమిస్తే ఎవడు నీ మీద పాపం మోపగలడు? ఎవరు మోపలేరు. ఒకవేళ మోపినా వాళ్ళు నిన్ను పరలోకం దూరం చేయలేరు. నువ్వు పరలోకం దక్కించుకున్నావు. నేను గడిచిన శుక్రవారం చెప్పిన ఈ సందర్భం, మొన్న మా ప్రాంతానికి వెళ్ళినప్పుడు సాక్ష్యం విన్నాను నేను. మా కుటుంబాల్లో చాలామంది విగ్రహారాధికులు ఉన్నారు. దేవుని కృప చాలామంది మార్చబడతా వస్తున్నారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చాలా మట్టుకు చాలా మట్టుకు మా ప్రాంతాల్లో రక్షణ సువార్త వెళ్తుంది. కొన్ని ప్రాంతాలు అయితే బోర్డులు రాశారు, మా గ్రామానికి పాస్టర్లు రావడానికి వీలు లేదు, సువార్త బహిష్కరించబడింది, వస్తే జరిమానా విధిస్తాం, శిక్షకు అర్హులని బోర్డులు పెట్టారు కొన్ని ప్రాంతాల్లో. అటువంటి ప్రాంతాల్లో కూడా దేవుని వాక్యం విని రక్షించబడుతున్నారు కొంతమంది. భద్రాచలం దరిదాపుల ప్రాంతంలో మాకు ఒక బంధువులు ఉన్నారు. నాకు బంధువులు తెలియదు, వాళ్ళు చెప్పిన సాక్ష్యం నాకు తెలిసిన సందర్భం. మరి ఎంతమంది యూట్యూబ్ ఛానల్ చెబుతున్నారో తెలియదు. నేనైతే వాక్యం చెప్పేది నేనేదో యూట్యూబ్ స్పీకర్ అయిపోవాలా, ఏ స్పీకరు పెద్ద గొట్టంగా అయిపోవాలనుకోవట్లే. యూట్యూబ్కి తెలుగు చెప్పండి, యూట్యూబ్ అంటే అర్థం ఏంటి తెలుగు చెప్పండి. యూట్యూబ్ నువ్వు ఒక గొట్టం, ట్యూబ్ అంటే గొట్టం. నేను పెద్ద గొట్టంగాడిని పెద్ద అన్నాడు లేదు. నా బాధ ఏంటంటే నా కాడికి వచ్చేవాళ్ళు మొరటోళ్ళు, చదువు లేని వాళ్ళు. వినడానికి చెవులు ఇచ్చాడుగా, నేను మాట్లాడి తెలుగేగా, తెగులేం కాదుగా, తెలుగేగా, అర్థమయ్యే భాషేగా, అర్థం కాని విధానాలు ఏమి లేవుగా. రెండోసారి ఏదైనా వీలు పడితే వింటారని.
కొంతమంది దూర దూర ప్రాంతాలు కొంతమంది లైవ్ చూసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నేను వందనాలు. మిమ్మల్ని దేవుడు దీవించును గాక, దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈమె అంటే నేను నన్ను చూస్తే మా నాన్న చూసినట్టే, అంత పోలిక నాలో ఉంటుంది. కనుక మా బంధువుల్లో ఎవరు నన్ను చాలా సంవత్సరాల తర్వాత చూసినా చూడకపోయినా నన్ను చూడగానే ఓ ఈయన మా బంధువులు ప్రెసిడెంట్ గారు అబ్బాయి కాదు అన్న లెక్కలోకి వచ్చేస్తారు వాళ్ళు. ఆ లెక్కలో ఒకరోజు ఆమె ఫోన్ చూస్తూ ఉంటే నా ఫోటో కనబడింది. ఎవరు ఈయన, మా మా బంధువులు ఏమన్నారు చూస్తే లోపల పోయి కాసేపు మంది మాటలు, ఏంది తను మా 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 బంధువుల్లో ఆయన ఏమన్నాడు, ఒక పదిహేను నిమిషాల వాక్యం ఉంది, వినాలనిపించింది. నేను రోజుకొక చిన్న చిన్న క్లిప్పులు పెడతా ఉంటా. మళ్ళా సబ్స్క్రైబ్ చేసింది ఆమె తల్లి, టింగ్ అని నోటిఫికేషన్ వెళ్ళింది. తర్వాత రోజు మళ్ళీ కొద్దిసేపు చూసింది. అట్లా మూడు రోజులు చూసింది. ఎంత లావు సైజు పొట్టేసుకునే తల్లి, ప్రార్థన అంటే అసలు ఒప్పుకోదు, అసలు ప్రార్థన అంటే అంగీకరించనామే. నేను ఆ మెసేజ్లో చెప్తున్న విషయం ఏంటంటే దేవుని సన్నిధిలో ఉన్న గొప్పతనం కోసం చెప్తున్నాను. మీకు చాలాసార్లు చెప్పా మందిర ప్రత్యక్షత కోసం. మందిర ప్రత్యక్షత గురించిన వివరాలు ఆమె వెంట, ఓహో దేవుని మందిరానికి వెళ్తే ఎంత ఆశీర్వాదం ఉందని ఆమె తన మనసును తిప్పుకుంది, ప్రార్థనకి వెళ్ళడం ప్రారంభించింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎంత సై చేసే మహాతల్లి మొత్తం మానుకొని ప్రశాంత ప్రార్థన పోతుంది. కేవలం దేవుని వాక్యంలో ఉన్న బలం అది. నేనేం చెప్తున్నానంటే వాక్యం మనల్ని విడుదల తీసుకొస్తుంది, మనలో విడుదలిస్తుంది, మనలో ఖచ్చితంగా స్వతంత్రత ఇస్తుంది. మరి ఎంతమంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు వాక్యం ఉంటారో తెలియదు, కానీ నేను ఈ మధ్యకాలం ఒక ఊరికి వెళ్ళా. ఒక సహోదరి ఇంటికి వెళ్తే అన్న కూర్చోంది, అమ్మ కొంచెం ప్రార్థన చేసి వెళ్తాను, ఇంకో చోటుకి వెళ్ళాలి అంటే కూర్చోను అన్న. ఓ పది మంది పోగేసింది. వాళ్ళు నన్ను ఒక ఆమె భలే ఎరైటీ చూస్తారు ఈ ఆడోళ్ళు. ఈయన మనం ఆదివారం యూట్యూబ్లో చూస్తాం ఆయన అంటే ఆయన అయ్యి బాబా వందనాలండి అంది. ఏంది ఆ చెప్పింది, అన్నా ఆదివారం పూట మేము అందరం సాధ్యమైన తెల్లవారుజామునే కదా పోవటం, ఆరున్నరకే కదా, నేను ఓ పది మంది పోగేసి ఫోన్లో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి మేము వాక్యం వింటామన్నా. ఒక రెండు సార్లు వినిపించాను. వారం వారం వస్తారు, ఒక ఇరవై మంది ఆ కూర్చొని వాక్యం వింటున్నాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నా బాధ ఏంటంటే నాకు అంత సంతోషం అనిపించలే. అబ్బో మన మామూలు లేవే అహలే సిగ్గు వచ్చింది. ఎందుకో తెలుసా? మిమ్మల్ని చూస్తుంటాగా మిమ్మల్ని చూస్తుంటాగా మీరేం చేస్తారు? చెప్పులు అయ్యా ఏదో వీడు సొమ్మ చిన్నట్టు చెప్తాడు. అసలు మీ మోకాలు చూస్తే ఆధార్ కార్డు వాడి కంటే ఘోరంగా పెడతారు మీ మోకాలు. ఆ ధైర్యం నాకు ఎత్తున్నాడు దేవుడు మీ మోకాలు చూడ. కొంతమంది ఉన్నావా పోయావా తెలియక కొంతమంది అంటే కోపం వస్తుందా బాధ వస్తుందా తెలియక సగం చావాలి నేను. నాకేం కళ్ళు మూసుకొని వాక్యం చేయడం అలవాటే లేదు. నేను ఎడస వస్తుంటా కనబడుతున్నాను, వామో ఈ మనిషి కోపం వస్తుందా ఏం లేపు వచ్చి అది పాత్ర రాదా ఏంది అన్నట్టు కొడుతుంది పెడతారు. చెప్పా దొరికేములా నాకనిపిస్తుంది వచ్చి ఆధార్ పాత్ర రాదు ఈ మనిషే అన్నట్టు పెడతారండి మోకాల. మాకు అప్పోలండి, నిజమండి, నా బాధ చెబుతున్నా సందర్భాన్ని నిజం. కొంత పెడతారు, వచ్చే వారం పాతకు వచ్చి అడుగు, రేపు పిని పాస్టర్ వచ్చే వారం వస్తాడు సరా, నువ్వు దొరికావు, నువ్వు ఉతికి ఆరేసి పిండి క్లిప్పులు వేస్తున్నావు, నువ్వు ఏమి వేస్తున్నావు, క్లిప్పులు వేస్తున్నావు, అసలు ఉలుకు పలుకు లేకుండా ఉతికి ఆరేసి పిండి క్లిప్పులు వేస్తున్నావు, క్లిప్పులు వేస్తున్నావు, నువ్వేం చేస్తావు బట్టలకి గాలి వస్తే క్లిప్పులు వేస్తావు, అట్ట వేస్తున్నావు నువ్వు. వచ్చి ఆదివారం ప్రార్థనకు వచ్చే చూడు నేను. హల్లెలూయా లేదు, స్తోత్రం లేదు, ఆమేన్ లేదు, ఏమీ లేదు, గట్టిగా ఉంటాం. కానీ మీరు మంచివాళ్ళండి, వచ్చే ఆదివారం కూడా వస్తారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మీ మంచితనానికి నేను ఫిదా అయిపోయిన, నిజం, మీ మంచితనం నేను అట్టర్ ఫ్లాట్ అయిపోయానండి, సూపర్. కానీ బాధ ఏంటంటే మనం లోక సంబంధాలు ఉండకూడదు, లోకమంలోనికి రాకూడదు, అది నా బాధ.